శుభమస్తు. శ్రీరామ జయం. ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. దైవనామంతో రోజు ప్రారంభం చేసినట్లయితే భగవంతుడి కరుణతో ప్రపంచాన్ని జయించేటటువంటి మనోబలం మనకు కలుగుతుంది. గతం, వర్తమానం, భవిష్యత్తు, సంచితము, ఆగామి, ప్రారబ్ధము. కర్మలను ఇలా మనం మూడు రూపాలలో పరిశీలన చేసినప్పుడు కర్మయోగం అంటే ఏమిటి, అసలు కర్మ అంటే ఏమిటి, ఏ విధమైన కర్మ చేస్తే ఎలాంటి ప్రయోజనం చేకూరుతుంది? ఒక దీపం వెలిగించాం, ఆ దీపం వెలిగించడానికి మనం చేసే కర్మ ఏమిటి? ఒక దీపం వెలిగిస్తే కలిగేటటువంటి పుణ్యఫలం మనకు మాత్రమే లభిస్తుందా? ఒక దీపం వెలిగించాలి, మట్టి ప్రమిద కావాలి, లేదా ఇత్తడి, వెండి ఇలా లోహంతో చేసినటువంటి సెమ్మె ప్రమిద అంటే ఎవరో సిద్ధం చేసేవారు ఉండాలి, ఒక కార్మికుడు. అందులో తైలం కావాలి, నువ్వులని దంచి మెదిపి సిద్ధం చేసిన తైలం అందించేవారు ఉండాలి, ఒక కార్మికుడు. వత్తి కావాలి, దూది పత్తి పంట పండించే రైతు శ్రామికుడు, అతడి శ్రమ ఫలితంగా మనకు కాసింత దూది లభిస్తుంది. ఒక అగ్గిపెట్టి కావాలి, మళ్ళీ ఇక్కడ కార్మిక లోకం ఒక ఇబ్బంది కలిగించే వాతావరణంలో సైతం కఠోరమైన శరీర శ్రమతో సిద్ధం చేసేటటువంటి పరికరం ఒక కార్మికుడు. లోకమంతా కర్షకులు, కార్మికులు, వివిధ కళాకారులు అందరి యొక్క సహాయ సహకారాలతో ఒక కర్మ నిర్వహింపబడుతున్నది, ఒక దీపం వెలిగించబడుతున్నది. ఒక ఇంటిలో నేను అధికారిని అని ఇంటి యజమాని అనుకుంటే అది అజ్ఞానమే అవుతుంది. ఆ ఇంటి యజమాని డబ్బు తీసుకురావాలి, ఇల్లాలు వంట చేసి ఇంటిని నిర్వహించాలి, పిల్లలు ఇంటికి మంచి కీర్తి తెచ్చే విధంగా బాగా చదువుకోవాలి, తల్లి తండ్రి పెద్దవారంతా కూడా ఇంటిలో ఉండేటటువంటి పిల్లలకు మార్గదర్శకం చేసే విధంగా వారు వ్యవహరించాలి, వీరికి బోధించాలి. ఇల్లంతా కూడా లక్ష్మీప్రదంగా శుభ్రంగా కళకళలాడుతూ ఉండాలి. ఎవరి పని వారు చేస్తూ ఉంటే, నవగ్రహ మంటపంలో ఉండే ఎనిమిది గ్రహాలు ఎవరి పని అవి చేస్తూ ఉంటే, మధ్యలో ఉండే గ్రహరాజు సూర్యుడు గ్రహ చక్రవర్తిగా గ్రహరాజుగా ఎలా కీర్తిని పొందుతాడో యజమానికి అలాగే కీర్తి వస్తుంది. ఈ క్రమంలో చూస్తే దేశానికి ప్రధానమంత్రి, రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఇంటికి యజమాని, దేహానికి ప్రాణం. దేహానికి ప్రాణం కూడా ఇదే ఆలోచనలో ఉన్నప్పుడు మనం కూడా కర్మ చేసే విషయంలో సంచితము, ఆగామి, ప్రారబ్ధము. నిన్నటికి రేపటికి ఈరోజు మధ్యన ఉంది. నిన్న గురించి ఎక్కువగా ఆలోచించడం దుఃఖదాయకం, రేపటి గురించి ఎక్కువగా ఆలోచించడం ఆందోళనకరం. ఈరోజు మన చేతిలో ఉంది కనుక చేసే కర్మ మంచి అని లోకం కీర్తించే విధంగా, ప్రపంచానికి పర్యావరణానికి మేలు కలిగించే విధంగా రోజువారీ మన కార్యక్రమాలు ఉన్నట్లయితే ఇది ఆనందదాయకం. నిన్న గురించి ఆలోచన దుఃఖం, రేపటి గురించి ఆలోచన ఆందోళన, నేటి గురించి ఆలోచన ఆనందం. ఇలా ఆలోచన చేసినప్పుడు నిన్నకు సంబంధించి రాత్రి నిద్రపోయిన తదుపరి తెల్లవారిన తర్వాత ఎనిమిది నిమిషాల తర్వాత కానీ మళ్ళీ మనం ఈ లోకంలోనికి రాలేం. సంచిత కర్మ ఆగామితో ప్రారబ్ధ విశేషాలుగా ముడిపడినప్పుడు నిన్నటి కర్మ రేపటికి ఫలితంగా మిగిలిపోయే సందర్భంలో నేటికి సంబంధించి ఎనిమిది నిమిషాల అవసరం ఉంటుంది. ఈ క్రమాన్ని బోధించేదే శ్రీమన్నారాయణ పరతత్వం. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో వెంకటేశాయ. శనివారం నాడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దీపారాధనతో సేవించే అర్చన చేసేటటువంటి తరుణంలో బియ్యం పిండి, పాలు, పంచదార, ఆవు నెయ్యి, దీపం వెలిగించే నిమిత్తమై వెలిగించే మరి ఒక దీపం, ఇలా ఐదు అగ్నితత్వము, వాయుతత్వము, జలతత్వము, ఆకాశతత్వము, పృథివీతత్వము, పాంచ భౌతికంగా ఉండే ఈ ప్రపంచానికి ప్రతీకగా పంచతత్వాత్మకమైన ఈ దీపం, అది వెంకటేశ్వర దీపం. ఆ దీపం జ్ఞానదీపంగా మార్చుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని తత్వంతో కూడుకున్న ఆలోచనలతో దీపంతో సేవించుకుందాం, అర్చన చేద్దాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.